నమస్కారం. ఆడవాళ్ళు జుట్టు కట్ చేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో చెడిపోతుందా? ఏం బాబు, ఎవరి మీద కోపం కొద్దీ అడిగారు ఈ ప్రశ్న? అసలు ఆడవాళ్ళు జుట్టు ఎందుకు కట్ చేసుకోవాలి? తిరుపతి లాంటి చోట్లకి వెళ్తే మూడు కత్తెరలు. ఈ మూడు కత్తెరలకి ఆధారం ఎక్కడైనా ఉందా పురాణాల్లోనూ? తెలియదు ఎవరికీను. అలా కొంతమంది వెళ్ళి మొత్తం గుండు గీయించేసుకుంటుంటారు. ఆడవాళ్ళలా గుండు గీయించుకోమని ఏ పురాణంలో ఉంది? లేదండి. శివ పురాణంలో, స్కాంద పురాణంలో హెయిర్ స్టైల్స్ ఎన్ని రకాలు చెప్పారు. వీరమిత్రోదయం అనే గ్రంథంలో కూడా ఆడవాళ్ళ హెయిర్ స్టైల్స్ ఎన్ని ఉంటాయి, ఎప్పుడు ఎలాంటి జుట్టు ఉండాలి అని చెప్పి. ఇప్పుడు మీరు అడిగింది ఏమిటి? బాబ్ బాబ్డ్ హెయిర్. మీకు అందరూ కూడా తెలుసు అనుకుంటూ తెలియందోటి ఉంది. ఒకప్పుడు టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్లు ఉండేవి. ఆ టైప్ రైటింగ్ వెళ్ళగానే ముందు వాళ్ళకి ఎక్సర్సైజ్ కోసం పుస్తకం ఇచ్చేవారు. పుస్తకంలో చూసి చేసుకునేవారు. ఎవ్వళ్ళు కూడా ఆ పుస్తకం మొదటి నాలుగైదు పేజీలు చదివేవారు కాదు. దాంట్లో ఇచ్చాడు ఈ రహస్యం. ఇది మేము పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో చూసిన గుర్తు. ఏముందో తెలిసిన, టైప్ చేసేటప్పుడు ఎంత ఎత్తు సీటు ఉండాలి, ఎలా టైప్ చేయాలని చెప్తూ, ఆడవాళ్ళు టైప్ చేస్తుంటే వాళ్ళు వేసుకున్న జడ కానీ చీర కానీ ఆ వీపు మీద తగులుతున్నప్పుడు ఈ టైపింగ్లో దృష్టి పక్కకి పోయి తప్పులు టైప్ చేసే ప్రమాదం ఉంటుంది కనుక వాళ్ళు జుట్టు సవరించుకుని టైప్ చేయాలి, వస్త్రాలు ఇలా ఉండాలి, మగవాళ్ళు కూడా ఇలా ఉండాలని చెప్పారు అక్కడ. అందుకోసమే లండన్ ప్రాంతాల్లో మొదటిగా టైపిస్టులు బాబ్డ్ హెయిర్ అక్కడి నుంచి మొదలైంది. అది ఫ్యాషన్ కాదండి, ప్యాషన్, ఒక పని కోసం పెట్టారు అది. అందుకనే మీరు పాత సినిమాలు చూడండి, హీరో హీరో హీరోయిన్లు అందరూ బాగానే ఉంటారు. ఆ టైపిస్ట్ అమ్మాయి ఉంటుంది, బాబుడు హెయిర్ ఉంటుంది అమ్మాయికి. చూడండి, ఎప్పుడైనా గమనించండి. ఇది ఇలాంటి నియమాలు ఉన్నాయండి. జుట్టు కట్ చేసుకోవడం అర్థం అది. ఇలా జుట్టు కత్తిరించుకోవద్దని చెప్పి చెప్పిన ఆవిడ ఎవరో తెలుసునా? అరుంధతీదేవి చెప్పింది. శివపురాణంలో ఉంది, పద్మపురాణం ఉంది. వాళ్ళకి క్షేమం కలగడానికి మొత్తము జుట్టు లోపల మూడు పాయలు కత్తిరించుకోవచ్చు. అది మహేశ్వర ఖండం అని చెప్పి బ్రహ్మవైవర్తంలో ఉంది, దీంట్లో కూడా ఉంది, చెప్తుంది అక్కడ. అదే మన వాళ్ళు తరువాత మూడు కత్తెరల కింద మారింది ఇలాంటివి. అంచేత జుట్టు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందా అంటే, ఇప్పుడు మీరంతా దాని పేరు ఫ్యాషన్ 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 అంటున్నారు. అలాంటిది వచ్చింది తప్ప నిజానికి జడ కత్తిరించుకోవడం అన్నది ఎక్కడా లేదు, అది పొరపాటును కూడా. బహిష్టు అయినప్పుడు ఎలాగ ధరించాలి జుట్టు, ఎలాగ కట్టుకోవాలి. లేకపోతే మరో పని చేస్తే ఎలాగా? దీనికి అంతటి కారణం ఏమిటో తెలిసిన, జుట్టు వేసుకోవడం కూడా ఒక్కొక్క పూజలో ఒక్కొక్క పద్ధతిలో ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, పూజ చేసిన వాళ్ళు కూడా జడలా విరబోసుకుంటున్నారు. ఏం బాబు, అన్ని చోట్ల నియమాలు పాటిస్తావు, పూజ దగ్గర పాటించవా? హాస్పిటల్కి వెడితే అక్కడ పెద్ద గౌన్ ఇస్తారు, కట్టుకుంటావు, అవసరమా నీకు? లేదే. మరో చోటికి వెళ్ళావు, ఇంకో అంటే వాళ్ళ వాళ్ళ రూల్స్. అలాగే యూనిఫామ్ అంటారు స్కూళ్ళల్లో, ఏ యూనిఫామ్ లేకపోతే లోపలికి ఎలా చేయరా, ఏమిటది అంటే అలాంటి వాటికి నియమాలు ఉంటాయి. పూజ చేసేటప్పుడు మాత్రం ఆ నియమాలు ఏం పాటించం. అందుకనే సీతాదేవిని అడిగాడు హనుమంతుడు, ఏమ్మా జడ విరబోసుకున్నావు, మీ ఆయన మీద కోపం వచ్చి ఇక్కడికి వచ్చావా అని అడిగాడు. పది మంది ఆడవాళ్ళ పేర్లు చెప్పి అని. అలాగే కొన్ని తమాషాలు ఉంటుంటాయి. భర్త ఊళ్ళో లేనట్టయితే జుట్టు ఎలా ముడి వేసుకోవాలి, అలాగే భర్త ప్రేమగా చూస్తుంటే ఎలా ఉంటుంది. ఇప్పటికీ కేరళలో అలవాటు ఉంది, భర్త తన్ని ప్రేమగా చూడనట్టయితే అమ్మాయి ఏం చేస్తుందో తెలుసా, జుట్టు విరబోసుకుని చిన్న ముడి వేసుకుంటుంది. చేతిలో అక్కడ ఒకటే ఒక చెక్క ఉంటుంది, అతను ఒక పంట, ఆ చెట్టు తాలూకు కొమ్మ పట్టుకుని ఇలా పెడుతుంది. ఎలా ఉన్నారంటున్నా అంటే మొగుడు సరిగ్గా చూడలేరు అర్థం అనమాట. ఇది ఇలాంటివన్నీ ఉన్నాయి. అంచేత జుట్టు కత్తిరించుకోవడం అన్నది ఫ్యాషన్గా పెట్టుకుంటే తప్పేది. అంచేత ఆరాధన చేసేటప్పుడు ఆరాధన నియమాలు వాటిని సక్రమంగా పాటిద్దాం మనం. ఏ ఒక చోటికి వెడితే ఇలా శిరస్సుకు చుట్టుకుని వెళ్ళాలా లోపలికి, ఇంకో చోటికి వెడితే ఇలా మాస్క్ వేసుకుని వెళ్ళాలా, మరి లోపలికి వెళ్ళనివ్వట్లేదే వాళ్ళు. అంటే ఎలా స్థితిలో ఉంటే అలాంటి స్థితిలో రానిచ్చేది హిందూ దేవాలయాలే. తిరుపతి వెళ్ళింది ఒక మినిస్టరు, మహాతల్లి, చెప్పులు వేసుకుని లోపలికి పోయింది ఆవిడ. అక్కడ స్వామివారి సన్నిధి దగ్గర ఆ హుండీ ఉంటుంది, అక్కడ వదిలిపెట్టింది. ఇంకో మహాతల్లి వెళ్ళింది జీన్స్ ప్యాంట్ వేసుకుని. ఎలా చేస్తారా? చేస్తున్నారు. ఇది తప్పు. దీనివల్ల ఫలితాలు ఉండి తీరతాయి, దరిద్రం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. స్వస్తి.